srisailam project భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇక శ్రీశైలంలో 3 గేట్లు ఎత్తి దిగువకైతే నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. srisailam project భారీగా వరద నీరు వచ్చి చేరడంతో అధికారులైతే అలర్ట్ అయ్యారు. ఈ మేరకు 3 గేట్లు ఎత్తి దిగువకు నీటినైతే విడుదల చేస్తున్నారు అధికారులు. రైట్, srisailam project భారీగా వరద నీరు వచ్చి చేరడంతో అధికారులైతే అలర్ట్ అయ్యారు. ఈ మేరకు 12 అడుగుల మేర 3 గేట్లు ఎత్తి దిగువకు నీటినైతే విడుదల చేస్తున్నారు. అయితే ప్రస్తుతం srisailam నీటి మట్టం చూసుకుంటే 180 టీఎంసీలుగా కనిపిస్తుంది. వరదలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండడంతో srisailam project నుంచి నీటిని విడుదల ప్రారంభించారు అధికారులు. 10 అడుగుల మేర 3 గేట్లు ఎత్తిన అధికారులు నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేస్తున్నారు.
అయితే ఎగువన వర్షాలతో srisailam ప్రాజెక్టుకి భారీగా వరద చేరుకుంటుంది. srisailam project పూర్తి స్థాయి నీటి మట్టం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి మట్టం 180 టీఎంసీలకు చేరింది. దీంతో 3 గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు అధికారులు. అయితే ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంతాలను అప్రమత్తం చేశారు అధికారులు. రైట్, ఇక hmtv స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం, శ్రీశైలంకి అయితే 3 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం HMTVలో చూస్తున్నాం. సో వరదలైతే కృష్ణమ్మ పరవలు తొక్కుతుండడంతో అయితే srisailam project నుంచి నీటిని విడుదలైతే ప్రారంభించే అధికారులు అయితే ప్రస్తుతం 10 అడుగుల మేర 3 గేట్లు ఎత్తారు అధికారులు. ఇక నాగార్జున సాగర్కి కూడా ఈ నీటిని విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు మనం hmtv స్క్రీన్ మీద చూస్తున్నాం. సో ఎగువ వర్షాలతో కురుస్తున్న వర్షాలతో శ్రీశైలంకి భారీగా వరద చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ప్రస్తుతం srisailam project నీటి మట్టం చూసుకుంటే 215 టీఎంసీలు ఉంది. అయితే అది ఇప్పుడు 180 టీఎంసీలకు చేరింది. దీంతో 3 గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్ల నీరునైతే విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు మనం hmtv స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో srisailam project నుంచి అయితే నీటిని విడుదల ప్రారంభించారు అధికారులు. మొత్తంగా 10 అడుగుల మేర 3 గేట్లు ఎత్తిన అధికారులు నాగార్జున సాగర్ కు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ వర్షాలతో srisailam ప్రాజెక్టుకి భారీగా వరద చేరుకుంటున్న నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. ఈ మేరకు 3 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే srisailam project పూర్తి స్థాయి నీటి మట్టం చూసుకుంటే 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే 180 టీఎంసీలకు చేరుకుంది నీటి మట్టం. దీంతో 3 గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. అయితే ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అధికారులు అయితే అలర్ట్ చేస్తున్నారు.
వరదలతో కృష్ణమ్మ పరువులు తొక్కుతుండడంతో srisailam project నుంచి నీటి విడుదల ప్రారంభించారు అధికారులు. అయితే 10 అడుగుల మేర 3 గేట్లు ఎత్తిన అధికారులు నాగార్జున సాగర్ కు నీటిని విడుదల చేస్తున్నారు. ఎగువ వర్షాలతో srisailam ప్రాజెక్టుకి భారీగా వరద చేరుకున్న నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. srisailam project పూర్తి స్థాయి నీటి మట్టం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి మట్టం చూసుకుంటే 180 టీఎంసీలకు చేరింది. దీంతో 3 గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేశారు అధికారులు.